ఇప్పుడు మీ వయసు వాళ్ళని నీకు తెలుస్తుంది నేను నిన్ను అడిగితే, ఎందుకంటే మా జనరేషన్స్కి మీ జనరేషన్స్కి మధ్యలో చాలా జనరేషన్స్ వచ్చేసాయి.
అవును. చాలా అవును.
ఆ వయసు గ్యాప్ తెలుస్తుంది మాకు. మీ పిల్లలు ఎవరి దగ్గరికి వెళ్ళి మైకు పెట్టినా ఏమ్మా నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడగంగానే అబ్బా ఆంటీ ఇప్పుడే ఏం పెళ్ళి అంటున్నారు.
హ్మ్. అవును.
కారణం ఏమిటి అమ్మా అంటే నేను సంపాదించుకోవాలి, నేను చిన్న ఉద్యోగం చేస్తున్నా ఆంటీ అని.
అవును.
ఏమ్మా చిన్న ఉద్యోగం అంటే ఎంత జీతం? యాభై వేలు కంటే ఎక్కువ రావట్లేదు ఆంటీ. యాభై వేలు వస్తే నువ్వు పెళ్లి చేసుకుంటే బతకలేవా?
అవును.
వాళ్ళ ఉద్దేశం ఏంటి? యాభై వేలకి నేను పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకోవడం వల్ల పెద్ద బాధ్యత నాకు ఏర్పడుతుంది, ఆ బాండేజ్ నాకు ఇష్టం లేదు.
అది హ్మ్. అది కరెక్టే కదండీ. ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని చూసుకోవాలి, మొత్తం చూసుకోవాలి, జాబ్ చేయాలి.
ఏంటి కరెక్టు చెప్పు కదా?
అవును. అవంతా రెస్పాన్ హ్మ్.
అందువల్ల మాకొద్దు పెళ్ళి. నువ్వు పెళ్ళి వద్దు అంటున్నావు. ఏ వయసులో పెళ్ళి వద్దన్నావు? నీకు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు వచ్చినప్పుడు నీకు యాభై వేలు జీతం ఉన్నప్పుడు నీకు పెళ్ళిళ్ళు వద్దు. ఏ సరే నువ్వు అన్న మాటకే నేను ఒప్పుకుంటా. ముప్పై ఐదేళ్ళు వచ్చేసరికి నీకు లక్ష రూపాయల జీతం వచ్చింది అనుకుందాం. ముప్పై ఐదు నలభై ఏళ్ళు అప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవడానికి నీకు పిల్లవాడు దొరకాలా? మగపిల్లాడు ఒకటి.
అవును.
ఒకవేళ దొరికాడే అనుకుందాం. మన సయ వైజ్ఞానిక ప్రకారంగా, మనిషి యొక్క అనాటమీ ప్రకారంగా, మన హార్మోన్స్ వ్యవస్థ ప్రకారంగా నీకు పిల్లలు కలగద్దా? నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత మన మెన్స్ట్రేషన్ పీరియడ్ అంతా మనకి ఇబ్బంది కలగదా? ఈ రోజుల్లో మెన్స్ట్రేషన్ ఎప్పుడవుతున్నారు? పదకొండేళ్లకే పిల్లలు రజస్వలు అయిపోతున్నారు.
అవును.
పదకొండేళ్ల నుంచి నలభై ఏళ్ళు అంటే మధ్యలో ఎంత గ్యాప్ వచ్చేసింది? ఇరవై ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు జరుగుతూనే ఉంది. ఇంకా ఏమైపోతుంది? అర్లీ మొనోపాజులు వచ్చేస్తున్నాయి. అర్లీ మొనోపాజ్ ఎందుకు వస్తుంది? కారణం ఏమిటి అంటే మనం తీసుకునే ఆహార వ్యవస్థ, మనకు ఉండేటువంటి స్ట్రెస్.
లేట్. యెస్.
ఎటువంటి స్ట్రెస్? నువ్వు అనుకుంటున్నావు పెళ్ళైతే బరువు బాధ్యతలు అనేది స్ట్రెస్ అనుకుంటున్నావు, కానీ అది కాదు. అవి కాకుండా నువ్వు ఉద్యోగము, సంపాదన, ఆ పరిగెత్తడం, రాత్రింబగళ్ళు ఉద్యోగం చేయడం స్ట్రెస్ కాదా? అప్పుడు నీ హార్మోన్స్ గిలగిలా కొట్టుకోవటం లేదా? మరి దానికి కావలసిన విధానం నువ్వు ఏదైనా అప్లై చేస్తున్నావా? లేదు. ఇవన్నీ అయ్యేసరికి నీకు ముప్పై ఐదు నలభై ఏళ్ళ వరకు నువ్వు పెళ్ళయి ఆ అబ్బాయితో సంతోషంగా ఉండి, ఆ అబ్బాయి విధానాలన్నీ నువ్వు అర్థం చేసుకుని, నిన్ను ఆ అబ్బాయి అర్థం చేసుకుని, ఇవన్నీ అయ్యేసరికి నీ వయసు అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత అప్పుడు నీకు పిల్లలు పుట్టకపోతే నువ్వు బాధపడతావు.
హ్మ్.
సంపాదించానన్న పేరే కానీ అయ్యో సంపాదన ఉంది కరెక్టే కదా, ఏం చేసుకోవాలి, ఎవడికి పెట్టాలి ఇప్పుడు? ఈ రోజుల్లో జీతాలు ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది సొంతగా ఎంటర్ప్రెన్యూర్స్ అవుతున్నారు, వాళ్ళకి డబ్బులు బాగా వస్తున్నాయి. బయట నుంచి పాశ్చాత్య నాగరికత అలవాటు చేసుకుని అక్కడి నుంచి డబ్బులు కూడా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరికీ మానసిక ఆనందం ఉన్నదా?
ఇదే మన ప్రశ్న.
లేదు.
లేదు. ఎందువల్ల? ఆర్థిక స్వాతంత్రం ఉన్నా కూడా మానసిక సంతోషాలు, శారీరక సంతోషాలు లేకపోవడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి.
అవును.
ఈ కారణాలన్నీ ఎట్లా అంటే అయిపోయిన చక్రం వెనక్కి తిరగదు, కాలచక్రం వెనక్కి తిరగదు. నీకు ఎంత సంపాదన ఉన్నా కూడా తిరగనిది ఏది అంటే అయిపోయిన కాలచక్రమే.
కాలచక్రం.
ఆ డబ్బు రాదు. నువ్వు ఎంతైనా సంపాదించుకో, ఎంత చక్కగా అనుభవించు, ఏమన్నా చే ఏముంది నీ నీకంటూ ఒకసారి జీవితం అంటూ ఉండదు. ఆడపిల్లలు ఎక్కడైతే సంతోషం లేదు అనుకుంటున్నారంటే వాళ్ళని అడగండి. మనం కాబట్టి కూర్చోబెట్టి అందరినీ మనం ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం. అలా ఆడపిల్లలు చెప్పుకోలేని బాధలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటారు, ముప్పై ఏళ్ళు వచ్చాక చేసుకుందాంలే, ఏదో నాకు కొంచెం మంచి జీతం వస్తుంది. వయసులో ఉన్నప్పుడు తెలియదమ్మలు. వయసులో ఉన్నప్పుడు ముప్పై ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు హార్మోన్స్ అంతా గట్టిగా ఉంటాయి, హాయిగానే ఉంటావు. కానీ మీరు సరిగ్గా భోంచేస్తారా చెప్పండి? పొద్దున్న పరిగెత్తుకుంటూ వస్తావు నువ్వు ఉద్యోగానికి, నీ విషయమే తీసుకుంటా నేను.
అవును. అవును.
పరిగెట్టేసుకుంటూ ఉద్యోగానికి వస్తున్నావు, ఇంటి దగ్గర తినడానికి సమయం ఉండదు. ఏంటి, నువ్వే ఇంట్లో వంట చేసుకున్నా లేదా అమ్మ వంట చేసి పెట్టినా నువ్వు తినడానికి రెండు ఇడ్లీలు తిందామంటే నీకు సమయం సరిపోదు.
హ్మ్.
ఆగ మేఘాల మీద ఇంత దూరాలు రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ పని చేయకపోతే ఊరుకో ఇస్తారా?
హ్మ్.
పది రూపాయల జీతమైనా ఊరికే ఇవ్వరుగా.
అవును.
మరి ఇక్కడ స్ట్రెస్ పడద్దా? దీనికి ఎంత ఖర్చు అయిపోతే రెండు ఇడ్లీలు సరిపోతాయా?
సరే.
నాలుగు ఇడ్లీలు తిందామన్నా నీ చేతిలో డబ్బుంది, నువ్వు వెంటనే మినర్వా హోటల్కి ఫోన్ చేసి నూట యాభై రూపాయలు దోశ తెప్పించుకునే శక్తి నీకుంది, కానీ తినగలిగే టైము నీకు లేదు.
టైం. హ్మ్.
కాబట్టి కాలం ఎంత విలువైనది ఆర్థికంగా అంటే, కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? అన్నిటికంటే ముఖ్యమైనది కాలము.
కాలం.
భగవంతుడు మనల్ని సృష్టి చేసిన తర్వాత పుట్టిన రోజు నుంచి చనిపోయే రోజు వరకు ఉండే ఈ మధ్య పీరియడ్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డివిజన్స్ చేశాడు భగవంతుడు. ఆ డివిజన్స్ని మనం సరిగ్గా ఉపయోగించుకోవాలి. ఏ వయసుకు తగ్గట్టు. అమ్మ నిన్నెందుకు స్కూల్లో చిన్నప్పుడే చేరుస్తుంది, ఈ వయసు వచ్చాక చేర్చచ్చుగా, కాదుగా. నిన్ను మా అక్షరాభ్యాసం అంటుంది, స్కూళ్ళు పంపిస్తుంది. స్కూల్ తర్వాత నీవు రజస్వలు అయిపోయిన తర్వాత నీకు ఏమేం కావాలి, నువ్వు ఎలా ఉండాలి, నీ రక్షణ అంతా చూస్తుంది. నీకేం ఏ ఆహారం పెడితే బాగుంటుంది బిడ్డ అది చూస్తుంది. తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అంటే తను ఎంత తన అన్నం మానేస్తుంది, మీకోసం కూర్చుంటుంది. మరి ఆవిడ బాధ్యత వహిస్తోందిగా మీకోసం. మరి ఆవిడ స్త్రీయేగా, వాడు ఆవిడ ఆర్థిక స్వావలంబన కోసం చూసుకోలేదే. ఎప్పుడైతే మన అమ్మలు మన కోసం, మన అమ్మమ్మలు మన కోసం చూస్తున్నప్పుడు మనం ఎందుకు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవటం లేదు?
కాబట్టి ఈరోజు స్త్రీలు ఆర్థిక స్వావలంబన ఉన్నప్పటికీ కూడా సంతోషంగా ఉండకుండా ఉండడం, ఉండలేకపోవడానికి గల కారణం ఏంటంటే ఏ సమయానికి చేయాల్సిన పనులని ఆ సమయానికి చెయ్యట్లేదు. ఆడపిల్లలే కాదు, మగపిల్లలు కూడా అంతే. వాళ్ళు కూడా ఏంటి, మేము ఇరవై ఐదేళ్లకే పెళ్లి చేసుకుని కూర్చుంటే ఎట్లా మేడం, వాళ్ళని వాళ్ళు అడిగే కో కోరికలను మేము తీర్చొద్దా, మేము సంపాదించనియండి, మాకు ముప్పై ఏళ్ళు రానివ్వండి అంటున్నారు. సరే, ముప్పై ఏళ్ళ వాడిని వెళ్ళి అడిగితే ఏం చెయ్యాలి మేడం, ముప్పై ఏళ్ళ వాడిని నేను పెళ్లి చేసుకుందామంటే ఆమె నాకు ఇల్లుందా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, నువ్వు కారు కొన్నావా, ఏంది ఇంత చిన్న కారా, ఈ చిన్న స్కూటీయా, ఏ చీదా నీ ఉద్యోగం, నీకు మంచిగా క్రాఫ్ట్ చేసుకొని తలకాయ ఎదుర్కొని మంచి బట్టలు వేసుకోవడమే చేత కావట్లే, ఏ చెల్లినాడు అంటుంది మేడం. మేము మేము ఇంటర్వ్యూలు చేస్తాం వాళ్ళని.
అవును. అవును.
మరి ఎందుకంటున్నారంటే వాళ్ళకి విధానం తెలియక. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా జీవన విధానం తెలియటం లేదు. ఈరోజు కూడా మేము మానసికంగా సంతోషంగా ఉంటాం. ఇంత అన్నమే మేము తినే అన్నం ఎంత అనుకుంటున్నారు? మాకు వయసు, మా వయసుకి ఒక చిన్న కప్పు అన్నం తింటే చాలు. కానీ మాకేం కావాలి, పది మంది బాగుండాలి, వయసుకు తగ్గట్టుగా వాళ్ళందరికీ సలహా సంప్రదింపులు ఇవ్వాలి, ఆనందంగా ఉండాలి. అయ్యో చక్కగా దూకోండమ్మా, చక్కగా బట్టలు వేసుకోండమ్మా, హాయిగా ఆఫీసులకు వెళ్ళండి, సంపాదించుకోండి, తినండి, భర్తతోటి కాపురం చేసుకుంటూ బిడ్డల్ని కని చక్కగా ఉండి అత్తమామలతోటి ఉండి ఎంత ఆనందంగా బతకచ్చో తెలుసా నీ డెబ్బై వేల జీతంతో.
అవును.
నువ్వు అంటావు డెబ్బై వేలు నాకు సరిపోదను, డెబ్బై వేలకు తగ్గట్టు ఉండే ఫెసిలిటీస్ మనకున్నాయి మన ఇండియాలో.
అవును.
యాభై వేల ఫెసిలిటీస్ మనకున్నాయి. కానీ మనం అలా పోవటం లేదు అమ్మలు. ఎందుకని మనం వెంటనే ఆలోచన ఇంకా కడుపుతో ఉండి ఉండకుండానే పిల్లని ఎక్కడో గ్లోబల్ ఎడ్జ్ స్కూలో లేకపోతే ఇంకో పెద్ద స్కూలో నెలకి మూడు సంవత్సరానికి నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉండి చేర్చాలనే ఆశ మీకు వచ్చేసరికి మీకు ఆర్థికంగా డబ్బులు సరిపోవటం లేదు.
అవును.
దానివల్ల ఏమైపోతుంది, వివాహ వ్యవస్థ మీద కోపం వస్తుంది, ఈ బరువు బాధ్యతలు తీసుకోవడం ఇష్టపడటం లేదు.
హ్మ్. అవును.
అదే కనుక మీరు కరెక్ట్గా ఆలోచించండి, నాకెంత వస్తే అంత, నాకు ఇరవై ఐదేళ్ల వయసు ఉంది ఇప్పుడు, నాకేం డెబ్బై ఏళ్ళ వయసు కాదు కదా, నా వయసుకు తగ్గట్టుగా నాకున్న పిల్లలకి నేను నాకు ఎంత ఉందో అంతలో చదివిస్తాను.
అవును.
చదివించడం తను గొప్పతనం కాదు, ఏ స్కూల్లో చదివించానో గొప్ప కాదు కదా.
అవును.
పిల్లలకి అనారోగ్యం వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, కార్పొరేట్ హాస్పిటల్ ఉంది. ఇది నీ ఆలోచన.
అవును.
అంటే నీ మానసిక సంసిద్ధత కరెక్ట్గా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు.
అవును.
ఆర్థిక స్వావలంబన ఒక్కటే కాదు, కానీ ఆర్థిక స్వాతంత్రం కూడా మనిషికి కావాలి.
అవును.
That is the financial independency.
Yes.
అంతేకాని అది ఒక్కటే జీవితం అనుకుంటే మాత్రం మనం ఆనందంగా బతకలేము.
అవును. చాలా చక్కగా చెప్పారు అమ్మగారు. ఇలా ఎలా ఉండాలి, ఎలా ఫైనాన్షియల్‌గా ఎలాగా మన థాట్స్ ఎలా ఉండాలి.
దీన్ని బట్టి నీకేమర్థమైంది? నువ్వు ఇప్పుడు ఇమీడియట్గా నీ ఆలోచన మారుతుందంటావా, లేకపోతే ఏ డెబ్బై ఐదు కాదు లక్ష రూపాయల జీతం వచ్చేదాకా మారుతుంది.
హ్మ్. లేదు. ఖచ్చితంగా మారాలి.
అంటే డబ్బులు ఒకటే కాదు, డబ్బుతో పాటు నీ ఆలోచన విధానాన్ని పెద్దలను అడిగి, అందుకనే ఇప్పుడు మేమేం చేస్తున్నాం, ఫ్యామిలీ కౌన్సిలర్స్ వెయ్యి వాళ్ళకి కావలసిన విధానంతో చెప్తూ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్స్ చేస్తూ, అమ్మా మీరు సంపాదించుకోండి, మేము ఎగెనిస్ట్ కాదు, సంపాదించుకొని చక్కగా వివాహ వ్యవస్థని పవిత్రమైన బంధాలను పెంచుకుంటూ హాయిగా ఆనందంగా కాలం గడపండి.
అంటే పాటు విధానం. అవును. హ్మ్. హ్మ్.
Adjust and accommodate wherever you are అనే ఒక స్లోగన్ ఇంట్లో మీరు రాసి పెట్టుకుంటే ఎక్కడైనా సంతోషంగా బతికేయగలుగుతారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా.
యెస్. అవునవును. చాలా చక్కగా వివరించారు. చాలా విషయాలు తెలుసుకున్నాం మీ ఇంటర్వ్యూ నుంచి. ధన్యవాదాలండి.